హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో హై నెక్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే మనకి ప్రతిదీ మనం మెజర్మెంట్ ప్రకారమే కట్ చేసుకుంటున్నాం కదా మనం వీడియోలో ఆది బ్లౌజ్ తోటి. అలాగే ఈ బ్లౌజు కూడా మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు. అది కోసం ఈ డీప్ నెక్ బ్లౌజ్ను పెట్టి మనం ఇట్లా హై నెక్ ఎలా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నార్మల్ అనమాట, ఫ్రంట్ డీప్గానే ఉంటుంది, బ్యాక్ పార్ట్ మాత్రమే హై నెక్ పెట్టమన్నారు. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. దానికోసం ఫస్ట్ మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి మనం బ్లౌజ్ అంతా కూడా ఇట్లా కొలుచుకోవాలి. నడుము లూజు కొలుచుకోవాలి, అలాగే బ్లౌజ్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి, నెక్ డీప్ ఎంత ఉందో కూడా కొలుచుకోవాలి. ఫస్ట్ మొత్తం మనం కొలుచుకున్న తర్వాత అప్పుడు మనం కటింగ్ అయితే చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు ఉంది, బ్లౌజ్ పొడవు వచ్చి 14 ఇంచులు ఉంది, నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచులు డీప్ అయితే ఉంది మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్కి. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ని బట్టి మనం హై నెక్ పెట్టినా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి కుట్టాలన్నమాట. అయితే ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కూడా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ కన్నా కూడా పొడవు ఎక్కువ పెట్టమన్నారు. పొడవు పెట్టాలి అని అంటే ఇట్లా ఫస్ట్ హ్యాండ్స్కి ఇట్లా 4 ఫోల్డింగ్ సమానంగా వేసుకొని ఒక 1 ఇంచు తోటి ఒక మార్కింగ్ అయితే గీసేసుకోండి స్ట్రైట్గా. ఒక 1 ఇంచు, ఇది చేతి పని చేయడానికి సరిపోతుంది. మళ్ళీ తర్వాత వచ్చేసి మనకి పొడవు పెట్టమన్నారు కాబట్టి ఇంకొక 2 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది కూడా స్ట్రైట్గా గీత కొట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 ఇంచేమో చేతి పని కోసం, ఒక 2 ఇంచులేమో బ్లౌజ్ పొడవు కోసం. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవున ఖర్చులతో సహా మార్కింగ్ వేసుకొని ఇట్లా హ్యాండ్ తిప్పేసుకొని మనం రెండో గీత కొట్టేసాం కదా అక్కడికి పెట్టేసేయండి యాది బ్లౌజ్ని ఇట్లా హ్యాండ్ తిప్పేసుకొని. అప్పుడు మనకి కరెక్ట్గా ఈ బ్లౌజ్కున్నట్టే సరిపోయిద్ది. దాని ప్రకారం ఇలా మార్కింగ్ వేసుకొని ఇట్లా కట్ చేసుకోండి హ్యాండ్. ఇట్లా సెంటర్లో ఘాటు పెట్టేసేయండి. సెంటర్లో ఘాటు పెట్టిన తర్వాత ఈ సైడ్ను వచ్చేసి ఇట్లా ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ దగ్గర మాత్రం ఇలా ఈ షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ ఒక ఘాటు ఇచ్చేసేయండి. అంతవరకు మనకి హెమ్మింగ్ అని గుర్తు అనమాట. ఇప్పుడు మనం చంకలో తీసుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్, 2 పొరలు అనేది ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఇలా చంకలోతు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అయితే కరెక్ట్గా పొడవు పెట్టి కట్ చేసాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా ఇట్లా నీట్గా సమానంగా క్లాత్ని ఐరన్ చేసేసుకోండి. ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసే ముందు ఎప్పుడైనా ఐరన్ చేసుకుంటే మనకి ముడతలు అనేవి లేకుండా ఉంటుంది. ఇలా నడుము లూచు ఖర్చులతో సహా ఒక గీత కొట్టుకోండి. పక్కన మళ్ళీ ఒక 2 ఇంచులకైతే ఒక మార్కింగ్ వేసుకోండి. 2 ఇంచులైనా మార్కింగ్ వేయచ్చు, లేకపోతే ఒక 2 ఇంచులు మనం టేపుతో కొలుచుకోనైనా కూడా ఒక మార్కింగ్ వేసుకోవచ్చు. రెండు కూడా ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసుకోండి. బ్లౌజు ఖర్చుతో సహా ఒక మార్కింగు, ఎక్స్ట్రా 2 ఇంచులకు ఒక మార్కింగ్, రెండు కూడా ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనమాట. ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో దానికన్నా కూడా ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ పెడుతున్నాను నేను. కింద అయితే వదిలేసాను ఆ 1 ఇంచు, కింద 1 ఇంచు వదిలేసి ఇప్పుడు చంకడౌను, ఈ చంకడౌను యాది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే మార్కింగ్ వేసాను. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు 14 వచ్చింది కదా, ఇప్పుడు మనకి 15 వచ్చేలాగా కట్ చేసుకోవాలి. 15 వచ్చేలాగా కట్ చేసుకుంటే ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళినా కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఈ బ్లౌజ్ కన్నా కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నెక్ డీప్ ఎంత ఉందో అంతే నేను మార్కింగ్ వేస్తున్నాను. మనం కట్ చేసేటప్పుడు మళ్ళీ మనం ఎంతైతే హైట్ పెంచాలో చూసుకుందాం. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్కు ఉన్నట్టు గుర్తులు అయితే పెట్టేశాను. ఇదిగో పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది, నెక్ డీపు 8 ఇంచుల వరకు ఉంది. ఇప్పుడు 8 ఇంచులకు ఉంది కదా, మనం 5 ఇంచులకు ఒక గీత కొట్టేసుకోండి. నెక్ డీపు 5 ఇంచులు. ఇప్పుడు మనం 3 ఇంచులు అనేది పైకి వచ్చేసింది నెక్కు. ఇప్పుడు మనం షోల్డర్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్కు 8 ఇంచుల డీప్ నెక్కుని ఇప్పుడు మనం 5 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనం ఫుల్ షోల్డర్ అనేది చూసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఒక పాయింట్ తక్కువగా 7 ఇంచులు అయితే పెడుతున్నాను. కంపల్సరీ 7 కూడా పెట్టుకోవచ్చు. లైనింగ్ బ్లౌజ్కి అయితే 7, 7.5 వరకు పెట్టుకోవచ్చు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి నేను ఒక పాయింట్ తక్కువగా 7 ఇంచులు అయితే పెట్టాను. 7 ఇంచులు పెట్టేసి ఇట్లా కొలుచుకోండి. ఇట్లా బ్లౌజ్ నీట్గా ఇట్లా పెట్టేసుకొని ఇలా ఎప్పుడు చూసుకోవాలి అని అంటే నెక్ అనేది పైకి పెట్టేటప్పుడు మాత్రమే చూసుకోవాలి. 8 ఇంచుల కన్నా కూడా పైకి పెట్టే నెక్కుకి ప్రతిదానికి బ్లౌజ్ ఇలా అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ సరిపోయింది. బ్లౌజ్ అలా కొలిచినప్పుడు మనకి 19 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడికి 10 ఇంచులు అయితే వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఇది 2 మడతల మీద ఉంది కాబట్టి సరిపోయిద్ది. బ్లౌజ్ చుట్టూ వచ్చేసి సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ 7 పెట్టుకున్న తర్వాత ఇట్లా ఎల్ షేప్ ఇచ్చేసి చంక రౌండ్ అనేది గీసేసుకొని ఇట్లా చెక్ చేసుకోండి బ్లౌజ్కి.
బ్లౌజ్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఆల్రెడీ షోల్డర్ అనేది ఎక్కువగానే ఉంది, దానికన్నా ఇంకొంచెం ఎక్కువ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మనం ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ పెట్టాం కాబట్టి ఇలా మార్కింగ్ వేసుకోవాలి రౌండ్గా. 5 ఇంచులకి పెట్టాం కదా, మనం ఇంకా ఇంకొంచెం నెక్కు పైకి పెట్టుకునేటట్లయితే 7.5 వరకు పెట్టాలి ఫుల్ షోల్డర్ అనేది. అప్పుడు మనకి పట్టేయకుండా ఉంటుంది బ్లౌజు, టైట్గా ఉండకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది అన్నమాట. మీరు ఇదే ప్రకారంగా హై నెక్ బ్లౌజులు ఏ అయినా సరే, డ్రాప్ నెక్ అయినా ఏ అయినా సరే బోట్ నెక్ ఇలాగే కట్ చేసుకోవచ్చు. ఫుల్ షోల్డర్ అనేది 7 ఇంచులు పెడితే ఎవరికైనా సరిపోయిద్ది. 40 సైజ్ దాకా 38 సైజ్ వరకు సరిపోయిద్ది. 40 సైజ్ వాళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోవాలి ఫుల్ షోల్డర్ అనేది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ వేసుకున్నట్టే కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచులు పెట్టాము, ఫుల్ షోల్డర్ వచ్చేసి 7 ఇంచులు పెట్టామన్నమాట. ఇదిగో నెక్ వెడల్పు. మనం ఇంకా హైట్ పెంచాలి అనుకుంటే మనం షోల్డర్ ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ అయితే మార్కింగ్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకునేటప్పుడు క్లాత్ని ఇట్లా రెండు మడతల మీదే ఉంచేసి ఈ విధంగా తిప్పుకోవాలి వాలుగా. క్రాస్ కటింగే కాబట్టి ఇలా లైట్గా క్రాస్ అనమాట. ఇది ఫుల్గా క్రాస్ కటింగ్ కాదు, లైట్గా ఇట్లా ఈ వైపున వేసాము అని అంటే క్రాస్ అనేది లైట్గా వచ్చిద్ది. ఇలా షోల్డర్ వైపు చంక రౌండ్ వైపు మార్కింగ్ వేసుకొని సైడ్ జాయింట్ల వైపు కూడా ఇట్లా మార్కింగ్ వేసేసుకోండి. లైట్గా క్రాస్ కావాలన్నప్పుడు ఈ విధంగా వేసుకోవాలి క్లాత్. ఫుల్గా క్లాత్ క్రాస్ కటింగ్ కావాలనుకుంటే అది ఇంకో విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకునేటప్పుడు మనం ఆది బ్లౌజ్కు ఉన్నట్టే ఇట్లా ఉక్సులు పట్టీ వైపు మాత్రమే చూసుకోండి. అలాగే ఉక్సులు పట్టీ ఎంత పొడవు ఉందో అక్కడికి ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువగా మార్కింగ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ హైట్ చెక్ చేసుకున్న తర్వాత ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకోవాలి. ఇలా ఒక గీత కొట్టుకొని మెయిన్ డాట్ పొడవు అనేది చెక్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు నెక్ కూడా మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మాత్రమే డీప్ నెక్ హై నెక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్. ఇలా ఫ్రంట్ కూడా హై నెక్ పెట్టాలి అని అనుకుంటే దానికి కూడా మనం బ్యాక్ పార్ట్లో ఎలా అయితే చూసుకున్నామో అలా అయితే చెక్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా అయితే మామూలుగా మనం డీప్ నెక్కి మార్కింగ్ వేసాము.
మనం ఫ్రంట్ కూడా హై నెక్ కావాలి అనుకుంటే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఇలా చెక్ చేసాం కదా ఈ లూజ్ అనేది, అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా మనం నీట్గా ఫ్రంట్ ఇలా తిప్పేసుకొని ఇక్కడ కూడా కొలత చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి టైట్గా పట్టేసేయకుండా నీట్గా వచ్చిద్ది. ఈ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలా మనకి ఫ్రంట్ క్రాస్గా వేస్తాం కాబట్టి ఒక్క 1 ఇంచ్ అయితే కవర్ అవుతుంది, క్లాత్ సాగిద్ది కాబట్టి. ఎక్కువగా అయితే మాత్రం వీలైనంత వరకు ఇట్లా చెక్ చేసుకున్నాకే కట్ చేసుకోండి. ఫ్రంట్ కూడా హై నెక్ అయితే, లేదు ఫ్రంట్ డీప్ నెక్ అయితే నార్మల్గా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా మనం మార్కింగ్ వేసుకున్నట్లే ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వైపు కూడా మనం ఒక 1 ఇంచ్ అయితే లోతు మార్కింగ్ వేసాం కదా, దాని ప్రకారం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ కూడా మార్కింగ్ అయిపోయింది, కటింగ్ కూడా చేసేసాం. ఇప్పుడు షేప్ బెల్ట్ ఇది వైట్ కలర్ కాబట్టి మనకి షేప్ బెల్ట్ స్టిఫ్గా రావటం కోసం క్లాత్ కూడా లోపల పెట్టేది కూడా మనకి వైట్ కలరే ఉండే క్లాత్ వాడుకోవాలి. ఇట్లా వేయటం వల్ల రెండు పార్ట్లు ఒకేసారి కట్ చేసుకోవచ్చు, డబల్ వచ్చేసిద్ది అనమాట. ఇది క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఇట్లా డబల్ ఫోల్డింగ్ మీదుగా మనం కాజాల పట్టి వైపు పొడవు చూసుకొని హైట్ చెక్ చేసుకొని ఇట్లా ఒకవైపున ఇలా క్రాస్గా కట్ చేసుకోవడమే. ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు నడుం పట్టి అనమాట. నడుం పట్టి కూడా ఇక 1.5 ఇంచు వెడల్పుతో ఉండేటట్లు కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు బ్లౌజ్ అయితే మనకి పూర్తిగా కట్ చేయటం అయితే అయిపోయింది. ఇలా మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చినా కూడా ఫుల్ షోల్డర్ అనేది 7 ఇంచులు పెట్టుకొని మనం బ్లౌజ్ కట్ చేస్తే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది. వీడియో అయితే చాలా పూర్తిగా చూసినందుకు కటింగ్ అయితే ఈజీగా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.